మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు ఇచ్చిన మహాకృపను బట్టి వందనాలు. అయ్యా, ప్రతిదినం వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దర్శించండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. ఉదయకాలమే అనుదిన ఆహారాన్ని మాకు ఇస్తూ ఉన్నారు, మీకు వందనాలు. అట్లాగే ప్రభా నాయన, పదో తరగతి ఇంటర్మీడియట్ ప్రభా ఎగ్జామ్స్ ప్రభా రాస్తున్న బిడ్డలు, అలాగే డిగ్రీ పీజీ ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు, అయ్యా పదో తరగతి ప్రభా ఈరోజు ఇంగ్లీష్ ఎగ్జామ్ చక్కగా రాయడానికి మీ కృప దయచేయండి. అట్లాగే కొన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు ప్రభా, D S C, bank exams, railway exams రాస్తున్నారు. మంచి ఉద్యోగాల్లో బిడ్డలను ఉంచండి, దర్శించండి, బలపరచండి. అట్లాగే ప్రభా విదేశాల్లో ఉంటున్న మా బిడ్డలందరినీ ఆశీర్వదించండి, బలపరచండి. హాస్టల్లో ఉంటున్న బిడ్డలకు చక్కని ఆరోగ్యము, జ్ఞానం ఇచ్చి నడిపించండి. అట్లాగే ప్రభా దూర ప్రాంతాల్లో ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు బిడ్డలు, చక్కని కాపుదలు ఇవ్వండి, భద్రత ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డలకు ఆరోగ్యం ఇచ్చి బలపరిచి నడిపించమని అయ్యా సక అన్ని సంఘాల్లో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథం పదమూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. పదమూడవ అధ్యాయంలో ఆరు వచనాలు ఉన్నాయి. ఈ ఆరు చరణాల్లో మొదటి రెండు చరణాలు దుఃఖము గురించి తెలియజేస్తూ ఉన్నారు. మూడు నాలుగు చరణాలు దావీదు యొక్క విన్నపము గురించి, అంటే దావీదు దేవునితో ఎలా విన్నపం తెలియజేశాడో తెలియజేస్తున్నారు. అలాగే ఐదు ఆరు చరణాలు దావీదు చేస్తున్న స్తుతిగానం, అంటే దుఃఖమును దుఃఖము గురించి దావీదు దేవునికి విన్నపం తెలియజేస్తే ఆ విన్నపాన్ని అంగీకరించినటువంటి, ఆ ప్రార్థన అంగీకరించిన దేవుడు దావీదు జీవితంలో గొప్ప కార్యము చేసినప్పుడు దావీదు దేవుణ్ణి స్తుతిగానం చేస్తూ ఉన్నాడు. ఇది ఈ మూడు భాగాలండి పదమూడవ అధ్యాయంలో. అలాగే వాక్యం చాలామంది వింటూ ఉన్నారు, శ్రేష్టమైన చక్కని మరి సూచనలు సలహాలు ఇస్తూ ఉన్నారు. అందరిని బట్టి అందరికీ వందనాలండి. నిన్నటి దినంలో మనం పదమూడవ అధ్యాయంలో మొదటి చరణాన్ని మనం ధ్యానం చేసామండి. ఈరోజు కీర్తనలు పదమూడవ అధ్యాయం రెండవ చరణం. ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును, ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనై యుందును, ఎంతవరకు నా శత్రువు నా మీద తన్ను హెచ్చించుకొనును. ప్రియులరా, ఈ మూడు ప్రశ్నలే కనిపిస్తూ ఉన్నాయి. మొదటి వచనం కూడా మూడు ప్రశ్నలు, ఈ రెండవ చరణం కూడా మూడు ప్రశ్నలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎంతవరకు, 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 మూడు ప్రశ్నలకి ప్రారంభం అదే ఉంది. ఒకటి, నా హృదయములో, నా మనస్సులో, నా మీద.
అంటే నేను తగ్గించబడ్డాను అని మనస్సులో వేదన చెందుతున్నాడు. శత్రువులు ఎదుట అవమానపరచబడ్డాను అనేటువంటి బాధపడుతూ ఉన్నాడు. దావీదు చేస్తున్నటువంటి ఈ యొక్క దేవుని దగ్గర మొరపెడుతున్నటువంటి ఈ దుఃఖం విషయంలో దేవుడు ఎంతగానో ఆయన్ని బలపరుస్తున్నాడు. తర్వాత వచనాల్లో మనం చూస్తామండి. యెషయా గ్రంథం ఇరవై ఆరు మూడులో చూస్తే, ఎవని మనస్సు నీ మీద ఆనుకునో వానిని నీవు పూర్ణశాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఇక్కడ దావీదు మాట్లాడుతున్నటువంటి కీర్తనలో ఆయన దేవుని మీద నమ్మకం లేక కాదు, తను పడుతున్నటువంటి వేదన బాధని దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు. దా ఆయన మీద నమ్మకం ఉంచాడు గనక ఆయనకే చెబుతూ ఉన్నాడు, అయ్యా పరిస్థితి ఇలా ఉంది, నా దుఃఖం ఇలా ఉంది, నేను ఇలా తగ్గించబడుతున్నాను, ఇలా శత్రువులు నా మీద లేస్తున్నారు అనేటువంటి విషయాన్ని దేవునికి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి శరీర సంబంధమైనటువంటి దుఃఖము, శరీర సంబంధమైనటువంటి వేదన, బాధ దావీదు జీవితంలో ఎక్కువగా ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. విచారం అనేటువంటిది అధికమైపోతూ ఉంటుంది. వస్తున్నటువంటి కష్టాలు, ఇబ్బందికర పరిస్థితుల్లో వాటి గుండా వెళుతూ ఉన్నప్పుడు మరో కష్టం మరో కష్టం పలకరిస్తూనే ఉంటాయి. కీర్తనలు ముప్పై తొమ్మిది రెండులో మనం చూస్తే అండి, ముప్పై తొమ్మిది రెండో చరణం, నేను ఏమీ మాట్లాడక మౌనినైతిని, క్షేమమును గురించి అయినను పలుకక నేను మౌనముగా నుంటిని, అయినను నా విచారము అధికమాయను. విచారం అధికమవుతుంది. ఏమీ మాట్లాడకపోయినా, దేని గురించి మనం విన్నవించకపోయినా కూడా అది విచారం అనేటువంటిది చాలా అధికమవటం, అలాగే చింతపడటం, దుఃఖక్రాంతులు అవటం అనేటువంటిది చూస్తూ ఉన్నాం. అట్లాగే అదే కీర్తనలు నలభై రెండు తొమ్మిదో చరణం అండి, కావున నీవేళ నన్ను మరిచి ఉన్నావు, శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవలసి వచ్చినేమి అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేయుచున్నాను. దావీదుకున్న శ్రేష్టమైన ఒక లక్షణం ఏంటంటే అండి, ఏ చిన్న విషయాన్ని కూడా ఆయనకి తెలియజెప్పడం, ప్రతి చిన్న విషయంలో దేవుని మీద ఆధారపడడం, ఏ చిన్న విషయంలో ఆయనకి చెప్పకుండా ఉండకపోవడం అనేటువంటిది దావీదు జీవితంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వేదనలు, బాధ ఇవన్నీ కూడా శత్రువుల నుండి వచ్చేటువంటి బాధలు కొంత కొన్ని అయితే, ఆ జీవితంలో కుటుంబ పరంగా కానీ, లేదంటే సామాజిక పరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ వచ్చేటువంటి సమస్యలు మరికొన్ని ఉంటాయి. కాబట్టి శత్రువులు వాళ్ళు చేసే దాడే కాకుండా అలాగే శరీరం మీదకు వచ్చేటువంటి, మానసికంగా వచ్చేటువంటి భయంకరమైనటువంటి ఆ పరిస్థితులు వాటిని బట్టి కీర్తనకారుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎంతవరకు ఇంకా నేను ధైర్యంగా ఉండగలను, ఎంతవరకు నా మనస్సులో నేను చింతపడుదును. చింతపడటం అంటే కౌన్సిల్ అని ఉంది ఇంగ్లీష్ బైబిల్లో. అంటే నాకు నేను ఎంత ఎప్పుడు ఎంతకాలం నేను ధైర్యం ధైర్యం చెప్పుకోగలను అని. అలాగే పగలంతయు అనే మాట ఇక్కడ చూస్తున్నాం. ఇంగ్లీష్ బైబిల్లో డైలీ అని ఉంది. అంటే ప్రతి దినము నలిగిపోతూ ఉన్నాడు, ప్రతి దినము దుఃఖపడుతూనే ఉన్నాడు, ప్రతి దినము బాధపడుతూనే ఉన్నాడు, ప్రతి క్షణము కూడా అటువంటి మనోదుఖము. అంటే పైకి నవ్వుతూ ఉన్నప్పటికీ కూడా కొంతమంది హృదయాల్లో బాధ అనేటువంటిది, కొంతమంది హృదయాల్లో దుఃఖం అనేటువంటిది తారసపడుతూనే ఉంటుంది. వారిని కాస్త మనం మాటల్లో కదిపితే వాళ్ళ బాధను బయటికి వ్యక్తపరుస్తూ ఉంటారు. కాబట్టి మనోదుఖం విషయంలో సంఖ్యాకాండం పదకొండు పదిహేను అండి, మోషే పడుతున్న మనోదుఖం ఇక్కడ మనకు కనిపిస్తుంది. నా మీద నీ కటాక్షము వచ్చిన యెడల నేను నా బాధను చూడకుండానట్లు నన్ను చంపుము. ఈ ఈ ప్రజల్ని, సమస్త ప్రజల్ని ఒంటిగా నేను మోయలేకపోతున్నాను, ఒంటిగా మోయ నా వల్ల కాదు, అది నేను భరింపలేని భారము అని పద్నాలుగు పదిహేను వచనాల్లో ఇక్కడ సంఖ్యాకాండంలో మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే యెహోషువ గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ వచనంలో యెహోషువ చేస్తున్న ప్రార్థన, అయ్యో ప్రభువా యెహోవా, మమ్మను నశింపజేయునట్లు అమోరీయుల చేతికి మమ్మను అప్పగించుటకు ఈ జనులను యొర్దాను నీవెందుకు దాటించితివి? మేము యొర్దాను అవతల నివసించుట మేలు. యెహోషువ మనోదుఖము, బాధ గురించి ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. అలాగే రాజుల మొదటి గ్రంథం పంతొమ్మిది నాలుగులో కూడా గొప్పవాడైనటువంటి, గొప్ప ప్రవక్త అయినటువంటి ఏలియా జీవితంలో కూడా ఇటువంటి మనోదుఖంతో ఆయన బాధపడినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నాలుగో వచనం అండి, తాను ఒక దిన ప్రయాణము అరణ్యములోనికి పోయి ఒక బదరీ వృక్షము క్రింద కూర్చుండి మరణాపేక్ష గలవాడై, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాను, ఇంత మట్టుకు చాలును, నా ప్రాణము తీసుకొనుము అని ప్రార్థన చేసిన. ప్రియులారా, భక్తుల జీవితాల్లో ఏదో ఒక సందర్భంలో వాళ్ళు ఎంత గొప్ప భక్తులైనా కూడా ఏదో ఒక సందర్భంలో మానసిక వేదన, ఏదో ఒక సందర్భంలో వాళ్ళని ఈ హృదయ సంబంధమైనటువంటి బాధ, దుఃఖం అనేటువంటిది, మనోదుఖం అనేటువంటిది వాళ్ళను చాలా ఇబ్బంది పెట్టి మరణాపేక్ష గలే కలిగే వారిగా కూడా మార్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
ఎంత గొప్ప ప్రవక్త అండి ఏలియా. ఆకాశం నుండి అగ్నిని దింపినటువంటి పౌరుషం కలిగిన, రోషం కలిగిన ఏలియా. అయ్యా, వాళ్ళు నాలుగు వందల యాభై ప్లస్ నాలుగు వందల ఎనిమిది వందల యాభై మంది ఉన్నా నేను ఒక్కడిని నీ తరపు నిలబడ్డానని గొప్ప కార్యం చేసిన ఆ ఏలియా జీవితంలో కూడా ఇటువంటి బాధాకరమైన విషయం తారసపడినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా అలా చూసుకుంటూ వెళ్తే యోబు, దావీదు, యిర్మీయా, అలాగే శిష్యులు మనోదుఖంతో నలిగిపోయినట్టుగా మనం చూస్తున్నాం. అయితే వారిని అలా విడిచిపెట్టలేదు దేవుడు. వారిని ధైర్యపరిచాడు, వాళ్ళని ఆ మనోదుఖాన్ని తీసేసి సంతోషం ఇచ్చాడు. అట్లాగే దావీదు జీవితంలోనూ అలాగే మన జీవితాల్లో కూడా ఏదైనా బాధ ఉంటే, దుఃఖం ఉంటే దేవుని దగ్గర విన్నవించుకుంటే తప్పనిసరిగా ఆ దుఃఖాన్ని, బాధను దేవుడు తీసేస్తాడు. మన మనస్సుని, హృదయాన్ని తేలికపరుస్తాడు. మన జీవితాల్లో అద్భుతమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు దయచేస్తాడు. శత్రువులు మన మీద పైకి లేచినా దేవుడు మనపై వారిపై మనకి జయమిచ్చి మనల్ని ధైర్యపరుస్తాడు. దేవుడు తన మాటలు దీవించునుగాక. ఆమేన్.